ప్రభుత్వంకొత్తగాప్రవేశపెట్టిన భూహక్కులచట్టం ఇరవై ఏడును రద్దు చేయాలంటూ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు ఆందోళన చేపట్టారు. కోర్టు భవనం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు కళ్లకు గంతలు కట్టుకుని ర్యాలీతో నిరసన తెలిపారు.
ఈ సందర్భంగా పోలిశెట్టి సూరిబాబు మాట్లాడుతూ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం సివిల్ కోర్టులను పెంచితే సివిల్ కేసులన్నీ కూడా తగ్గడానికి ఆస్కారం ఉందన్నారు. ఈ యొక్క చట్టం వల్ల ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు.
భూ హక్కుల చట్టం రద్దు చేయాలని చెప్పి రాష్ట్రంలోని న్యాయవాదులందరూ కూడా గత పదిహేను రోజులుగా విధులను బహిష్కరించి సమ్మెను కొనసాగిస్తకుండా ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా దీంతో ఉద్యమంలో పాలు పంచుకుని ఈ చట్టానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుచేతంటే ఈ దేశంలో తొంభై శాతం కేసులు ఎందుకు పెండింగ్ గా ఉన్నాయి అంటే కనుక ప్రభుత్వ యంత్రాంగంలోని పెద్దలు చేసేటువంటి పొరపాట్ల వల్లనే ఈ కేసులు పెండింగ్ లో ఉన్నాయి. అటువంటి పెద్దలే ఇప్పుడు అటువంటి పెద్దలే ఇప్పుడు ఈ కేసుల సంఖ్యను తగ్గించడం కోసం మేము ఈ చట్టానికి రూపకల్పన చేశామంటే కనుక దీని అర్థం ఏమిటి? దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టే. అంటే వీరు వీరు వారికి కావలసిన విధంగా వా హక్కుల్ని వారు వారికి కావలసినటువంటి మనుషులకి హక్కుల్ని కట్టబెట్టే విధంగా ఈ చట్టాన్ని రూపకల్ప రూపకల్పన చేశారని చెప్పేసి మనందరికీ కూడా అర్థమవుతుంది. అంతేకాకుండా అంతేకాకుండా ఎవరైనా నష్టం వాటిల్లింది అంటే కనుక ఎవరు వంక ఎదురు చూస్తారంటే కనుక ఈ దేశంలో ఇప్పటి వరకు న్యాయస్థానాల వంక ఎదురు చూస్తారు. అటువంటి పరిస్థితి లేకుండా చట్టంలో న్యాయస్థానాలకి ఏ విధమైన ఏ విధమైన పరిధి లేదు ఈ డిస్ప్యూట్ ని సెటిల్ చేసే విధంగా అని చెప్పేసి ఆ చట్టం తయారు చేశారు అంటే కనుక ఆ పెద్దల యొక్క ఆలోచన ఏమిటో మనందరికీ అర్థమవుతుంది. ఇది ఈ రకంగా చేయటం వల్ల ప్రజలకి హక్కులకి భంగంగా వాటిల్తుందని చెప్పేసి న్యాయవాదుల సంఘంగా మేమందరం కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పటి వరకు దేశంలో మన రాష్ట్రంలో సుమారు ఐదు వందల యాభై న్యాయస్థానాలు ఉన్నాయి. ఐదు వందల న్యాయస్థానాలు తీర్చలేనటువంటి తగువుల్ని కేవలం ఇరవై ఐదు ట్రిబ్యునల్స్ తీరుస్తాయని చెప్పడం ఈ చట్టం ద్వారా ఎంతటి హాస్యాస్పదం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలారా, ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ దీనిపై పోరాటం చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అప్పుడే పదిహేను రోజుల నుంచి న్యాయవాదులంతా చేస్తున్నామండి. ఈ చట్టం చాలా చీకటి చట్టం. ఎందుకంటే కోర్టులకి జ్యూరిస్డిక్షన్ లేకుండా ఏదో ఒక జాయింట్ కలెక్టర్ లాంటి ఆఫీసరు మన టైటిల్ నిర్ధారించడం అంటే చాలా దారుణం. అది ప్రతి మనిషికి కూడా మనకు fundamental rights, right to property, భూ హక్కు ఉంది. ఆ హక్కుని తీసుకునే హక్కు గవర్నమెంట్కి లేదు. కాబట్టి ఇందులో ప్రజలంతా కూడా చాలా పోరాడాలి. ఇందులో అయితేనే కానీ అవ్వదు. మేము మా వంతు మేము చేస్తున్నామండి. కాబట్టి ప్రజలు కూడా చేయాలని చెప్పి కోరుతున్నాను.